సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చిరంజీవి గారు మొన్న మన శంకర వరప్రసాద్ గారు సక్సెస్ మీట్లో కాస్టింగ్ కౌచ్ మీద చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోవడం జరిగింది సార్. సో చాలా మట్టుకు దేశవ్యాప్తంగా కూడా ఇంటర్నేషనల్ నేషనల్ ఛానల్స్ కూడా చిరంజీవి గారు ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ లేదు అని చెప్పారని ప్రచారం అయితే జరుగుతుంది. దానికి మళ్ళీ చిన్మయి గారు రియాక్ట్ అయ్యారు, ఒక పెద్ద పోస్ట్ పెట్టేశారు, మీరు ఇలా మాట్లాడడం సరికాదని చెప్పేసి ఆయనతో విభేదించడం జరిగింది. అలా చిరంజీవి గారు వర్సెస్ చిన్మయి గారిలా మారిపోయింది. సో చిరంజీవి గారి కామెంట్స్ ఎలా చూడొచ్చు అంటారు, చిన్మయి గారి కామెంట్స్ ఎలా చూడొచ్చు అంటారు సార్?
అంటే చిరంజీవి వర్సెస్ చిన్మయి అనేది కాదు, అలా ఏం మారదు అది.
ఉమ్.
అంటే చిరంజీవి గారు ఇందులో ఘర్షణకు దిగే మనిషి కాదు. ఆయన సీరియస్గా దీని మీద రియాక్ట్ అవ్వడు ఒకటి. రెండోది, ఆయన వేదిక మీద మాట్లాడిన మాటల్లో సెన్స్ అది కాదు.
ఉమ్.
యాక్చువల్గా ఆయన ఆయన డాటరు సినిమా ప్రొడ్యూసర్గా ఇండస్ట్రీలోకి వెళ్ళటము, సక్సెస్ సాధించటము అనే కాంటెక్స్ట్లో ఆయన మహిళా లోకం సినిమాల్లోకి రావటం వలన అనే వైపు వెళుతూ మధ్యలో ఈ మాట వాడాడు. అంటే మీరు స్ట్రాంగ్గా ఉంటే, మీరు బలంగా నిలబడితే, మీరు పోరాడితే ఇలాంటివన్నీ మీ దరిదాపులకి చేరవు అని చెబుతూ దానిలో ఈ కాస్టింగ్ కౌచ్ కూడా ప్రస్తావించాడు.
ఓకే.
సో మీరు స్ట్రాంగ్గా ఉండాలి, ఉంటే అనేక ఇబ్బందులు వస్తాయి, కానీ ఆ ఇబ్బందులను అధిగమించి ముందుకెళ్ళాలి అని ఈ మధ్య చాలా సందర్భాల్లో చెప్తూ వస్తున్నాడు ఆయన. ఆ మధ్య Vijay Deverakonda cinema Family Man promotional interview చేశాడు విజయ్ దేవరకొండతో ఆయన.
అవును.
చేసేటప్పుడు దానిలో తన కెరియర్ ప్రారంభంలో తన సఫరింగ్స్ గురించి చెప్పుకున్నాడు.
ఉమ్.
చెప్పుకుని న్యాయం కావాలి సినిమా సెట్లో నేను బయట నిలబడి ఉన్నాను, లోపల జగ్గయ్య గారు శారద గారి మీద సీన్ తీస్తున్నారు, నేను నన్ను ఒక అసిస్టెంట్ డైరెక్టరు వచ్చి లోపల నిలబడవయ్యా కోర్టు హాల్లో అన్నాడు. అంటే వెళ్ళి నిలబడ్డాను. ఈ లోపల క్రేన్ మీద నుంచి చూసి క్రాంతి కుమార్ గారు, ఏమయ్యా నీకేం పని ఇక్కడ బయటకు దొబ్బాయని తిట్టాడు అక్కడి నుంచి అందరికీ వినిపించేటట్టు. అది చాలా బాధేసింది. అరే వాళ్ళు పిలిస్తే కదా లోపలికి వచ్చాను నేను, తీరా లోపలికి పిలిచి మళ్ళీ తిడతాడేంటి ఆయన పది మందిలోనూ అని బాధేసింది. అయినప్పటికీ మనం ఎదగాలి. ఆయన ఒక మాట అన్నాడట క్రాంతి గారు, నువ్వేదో పెద్ద సూపర్ స్టార్ని అనుకుంటున్నావా, వెళ్ళి బయట నిలబడు అని.
ఉమ్.
అది నేను నిజంగానే ఎదగాలి, ఆయన అన్నట్టు సూపర్ స్టార్ అవ్వాలి అని అనుకుని తల ఉంచుకుని బయటకు వెళ్ళిపోయాను అని చెప్పాడు.
ఉమ్.
ఇలాంటి పరాభవాలు చాలా జరిగినాయని చెప్పుకున్నాడు, చెప్పుకుంటున్నాడు ఈ మధ్య కాలంలో ఆయన. ఈ చెప్పుకునే క్రమంలో ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను ఇవేవీ పట్టించుకోకుండా విజయం సాధించటమే గోల్ అనుకుని ప్రయత్నం చేశాను, విజయం సాధించాను.
కాబట్టి విజయం సాధించాలి అనుకున్న వాళ్ళు ఇవేవి పట్టించుకోకుండా ముందుకెళ్ళాలి అని తరచూ చెప్తున్నాడు ఈయన. కెరియర్ ఓరియంటేషన్ తరహాలో.
ఓకే.
వ్యక్తిత్వ వికాస తరగతులు లాగా చెప్పుకుంటూ వస్తున్నాడు.
హ్మ్.
తన జీవితము, తను ఎదుర్కొన్న సవాళ్ళు ఇవన్నీ ఎక్కువ మాట్లాడుతున్నాడు ఈ మధ్య కాలంలో. ఈ క్రమంలోనే మొన్న వేదిక మీద కూడా వాళ్ళ అమ్మాయి ప్రస్తావన వచ్చినప్పుడు దానిలో నుంచి మహిళా లోకము, సినిమా పరిశ్రమ అనే కాంటెక్స్ట్‌లోకి వెళ్ళిపోయి, మీరు బలంగా నిలబడితే ఈ కాస్టింగ్ కౌచ్ లాంటివి ఏవీ చెయ్యవు అని అన్నాడు. కానీ అక్కడ ఒక ఇబ్బంది ఉంది.
హ్మ్.
ఆ ఇబ్బంది ఏంటంటే, బలంగా నిలబడటం అనేది జరిగితే అసలు అవకాశాలే ఇవ్వరు అనేది వాస్తవం. చిన్మయి ఆర్గ్యుమెంటులో మొదటి మాట అదే.
ఓకే. హ్మ్.
అంటే మీరు చెప్తున్నారు మాస్టారు స్ట్రాంగ్‌గా ఉండమని. కానీ వాళ్ళు ప్రపోజ్ చేసినప్పుడు కమిట్మెంట్ ఇస్తారా అని ప్రపోజల్ వచ్చినప్పుడు నో చెబితే ఆ క్యారెక్టర్‌కి కూడా నో చెప్పినట్టుగానే భావించాల్సిన పరిస్థితులున్నాయి అని చెబుతూ మ్యూజిక్ ఏరియాలో కూడా ఉన్నాయి.
హ్మ్.
రికార్డింగ్ థియేటర్‌లోకి వెళ్ళి ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించినటువంటి సంగీతజ్ఞులు కూడా తెలుసు నాకు అని చెప్పింది ఆవిడ. పేర్లు ప్రకటించలేదు కానీ విషయం చెప్పింది. సరే, ఎవరైనా కావచ్చు. అంటే ఇది జనరల్‌గా ఒక ఆహ్, అంటే అడ్వాంటేజ్ తీసుకోవటం. ఒక అడ్వాంటేజ్ తీసుకోవటం అనే ఇది ఉంటుంది సహజంగా.
ఓకే.
అది కాదని అనలేం. ఎందుకు కాదని అనలేమంటే అన్ని చోట్ల ఉందది. సినిమా ఇండస్ట్రీలోనే కాదు.
హ్మ్.
ప్రతి చోట ఒక అడ్వాంటేజ్ తీసుకునేటువంటి పురుషులు ఉంటారు. ఉన్నారు. అంటే విచక్షణ అనే నరం పనిచేయకపోతే వాళ్ళు చొరవ చూపి ముందుకెళ్తారు. పొలిటికల్ ఏరియాలో కూడా ఉన్నారు. రాజకీయ రంగ ప్రవేశం చేయాలి అనుకున్న మహిళల జీవితాలు కూడా అంత ఈజీగా ఉండవు. వాళ్ళు కూడా అక్కడ కెరియర్‌లో ఎదగాలనుకుంటే కొన్ని, కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని సందర్భాల్లో లొంగుబాటు ప్రదర్శించక తప్పని కండిషన్స్ ఎ- ఎక్క రావచ్చు. ఇది జరుగుతున్న వ్యవహారమే. దీనికి పెద్దగా ఉదాహరణల కోసం వెతుక్కోనక్కర్లేదు. వేళ్ల మీద లెక్క పెట్టడం కాదు, అంతకంటే మించి ఉన్నాయి.
హ్మ్.
సో ఆ కాంటెక్స్ట్‌లో ఆయన మీరు స్ట్రాంగ్‌గా ఉంటే అన్నాడు తప్ప లేదు అనలేదు.
ఓకే.
కాస్టింగ్ కౌచ్ లేదు అనలా. ఉంది. కానీ మీరు బలంగా ఉంటే మీ దరిదాపులకి రాదు అన్నాడు.
హ్మ్.
ఆ దరిదాపులకు రాదు అనే మాటలో ఇబ్బంది ఉంది మాస్టారు అని చెప్పాలి ఆయనకి. నిజానికి చిన్మయి గారు చేయవలసిన పని ఏంటంటే, చిరంజీవి గారు మీరు అడ్మిట్ చేశారు, ఆనందం. చాలామంది అసలు లేదు అని మాట్లాడుతున్నారు. వాళ్ళకి చెప్పు పె చెప్పు పెట్టి కొట్టినట్టు చెప్పారు మీరు అద్భుతంగా అని మొదలుపెట్టి ఆయనతో ఒక ఐక్య సంఘటన నిర్మించడానికి మీరు ప్రోగ్రాం మొదలు పెట్టాలి కదా. మీకు అది ఎరాడికేట్ చేయాలనేటువంటి ప్రోగ్రాం ఉండుంటే, అంటే ఏదైనా జరిగినప్పుడు ట్వీట్ చేయటం మాత్రమే సామాజిక బాధ్యత అనిపించుకోదు.
హ్మ్.
ట్వీట్ చేయటం కూడా బాధ్యతే.
ట్వీట్ చేస్తే మాత్రమే సరిపోదు. ట్వీట్ చేసి ఈ ఈ ఇష్యూని సెటిల్ చేయాలి, సాల్వ్ చేయాలి అనే ప్రోగ్రామ్ తీసుకుని కలిసొచ్చే శక్తులన్నింటినీ కలిపి ఒక వేదిక మీదకు తీసుకొచ్చి వాళ్ళతో ఇండస్ట్రీ గురించి మాట్లాడిస్తే మీద చేయి వేయటానికి భయపడతారు. కాబట్టి ఆ వాతావరణం తీసుకురావటానికి ఇలాంటి అవకాశాలను జారవిడుచుకోకూడదు. ఇప్పుడు చిరంజీవి మీద దాడి చేయడం కాదు కావాల్సింది. ఆయన ఎక్కడి వరకు కదిలాడో ఒక ముందడుగు వేశాడు.
హ్మ్.
ఇమ్మీడియట్గా దాన్ని అక్నాలెడ్జ్ చేసి ఆయనకు thanks చెప్పి అక్కడి నుంచి ఆయనతో ఇంకొక అడుగు వేయించడానికి ఏం చేయాలి అనే వ్యూహరచన చేసి వారితో ఒక డైలాగ్లోకి వెళ్ళాలి. ఇలా కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుని ఇండస్ట్రీ మీద ఒక ప్రెజర్ తీసుకొచ్చి దీని మీద ఒక సీరియస్ ప్రోగ్రామ్ తీసుకునేలాగా, అంటే కానీ సీరియస్ ప్రోగ్రామ్స్ ఏమి ఉండవు దీనిలో. ఒక ఒక కాన్షియస్గా ఉంది ఇండస్ట్రీ ఈ విషయం పట్ల అనేది అర్థమైతే అందరికీ ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడతారు కనీసంగా.
ఓకే.
అప్పటికీ జరుగుతాయి. ఇది ఆపటం అనేది అది మానవ సహజమైనటువంటి ఒక నైజానికి సంబంధించిన గొడవ.
హ్మ్.
కాబట్టి దాన్ని ఎరాడికేట్ చేయటం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఇది సమాజం మార్పుతో ముడిపడి ఉంటుంది అని చెప్పి కమ్యూనిస్టులు చెప్పినట్టు ఇది మొత్తం పోతే ఏవైనా పోతుందేమో కానీ ఇది మానవ ప్ర ప్రవృత్తిలో, పురుష ప్రవృత్తిలో ఉన్నటువంటి ఒక దౌర్భాగ్యం, ఒక దౌర్బల్యం. అందుకని దాని మీద సీరియస్ ఫైట్ చేయాలి, కనీసం ఆ మేరకు భయపెట్టగలిగితే చాలు అని ఒక గోల్ పెట్టుకుంటే చిరంజీవి లాంటి వాడు అద్భుతంగా ఉపయోగపడతాడు.
ఓకే.
ఆయన్ని అలా ఉపయోగపెట్టుకోవడం మానేసి ఇప్పుడు ఇలా నెగిటివ్గా మాట్లాడేస్తే ఆయన ఇంకొంచెం వెనక్కి వెళ్తాడు.
హ్మ్.
ఒక అడుగు ముందుకేసాడు కదా, అక్కడి నుంచి ముందుకు లాక్కు రావడానికి ఏం చేయాలో అది ఆలోచించాలి. కానీ క్రిటికల్గా పెడితే ఆయన అసలు ఇలాంటి విషయాలు మాట్లాడకుండా ఉండటం బెటరు అనుకునే ఎండ్కి వెళ్ళిపోయే మనిషి ఆయన. ఆయన నైజం అది. ఆయన ఆయన ఇండస్ట్రీలో చాలా మందితో చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నాడు ప్రారంభ దశలో. ఎదుర్కొన్నా కానీ ఏ రోజున నో చెప్పలేదు. ఒక సినిమా షూటింగ్లో కోదండరామిరెడ్డిని చిరంజీవిని ఇద్దరిని కలిపి అవమానపరిస్తే కోదండరామిరెడ్డి ఆ ప్రాజెక్టులోంచి వెళ్ళిపోయాడు కానీ చిరంజీవి వెళ్ళిపోలే.
హ్మ్.
ఆ రోజు బాధపడి మళ్ళీ మర్నాడు షూటింగ్కి వెళ్ళాడు. కోదండరామిరెడ్డి వెళ్ళ, ఆయన వెళ్ళిపోయి ఇంకో సినిమా కమిట్ అయ్యాడు.
ఓకే.
ఆ ప్రొడ్యూసర్ గారే ఆ సినిమాని డైరెక్ట్ చేసుకున్నాడు.
హ్మ్.
చిరంజీవి గారు మాత్రం యథాప్రకారం టైంకి షూటింగ్కి హాజరైపోయాడు.
ఆ రాత్రి బాధపడి ఉంటాడు ఇంటికెళ్ళి. అంతవరకే. కాబట్టి ఆయనలో ఆహ్, అంటే ఎదగాలి అనేటువంటి ప్రోగ్రామ్ ఉంది నాకు. అందుకని నేను ఇవన్నీ సీరియస్‌గా పట్టించుకోలేదు అని చెప్తాడాయన. అది ఆయన పద్ధతిలో ఆయనకి ఒక ఇది ఉంది. ఒక పర్సెప్షన్ ఉంది. ఆ ధోరణిలో ఆయన ఎళ్ళాడు. దాన్ని తప్పో, రైటో అని జడ్జ్ చేయటం అనేది ఎవరికీ సంబంధం లేని వ్యవహారం. అందుకని ఆయన ప్రొటెక్టివ్‌గా ఉంటాడు. తన్ని తాను ఎక్కడ కాంట్రోవర్సీలోకి తీసుకెళ్ళటం అవి చేయడు. అలాగే ఎవరైనా తన గురించి నెగెటివ్‌గా మాట్లాడినా గాని ఆయన స్ట్రెయిట్‌గా వాళ్ళతో ఘర్షణ పడ్డు. కాకపోతే రకరకాల పద్ధతుల్లో వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి ఆయన స్టైల్‌లో ఆయన ఏదో ఆపరేషన్ చేస్తాడు. కానీ స్ట్రెయిట్ అవే అటాక్స్ ఉండవు. ఆ జాగ్రత్తలు తీసుకుంటాడాయన. అందుకని ఈ విషయంలో కూడా ఆయన్ని వె- ఆయన మీద క్రిటిసిజం పెడితే ఆయన వేసిన ముందడుగు కూడా తీసేసుకొని వెనక్కెళ్ళిపోతాడు.
హ్మ్.
అందుకని అలాంటివి చేయకూడదు. పరిశ్రమలో Casting Couch ఉన్నమాట వాస్తవమే.
హ్మ్.
అన్ని చోట్ల ఉంది. దీని మీద ఒక సీరియస్‌గా అన్ని ఏరియాల నుంచి, రాజకీయాల నుంచి, పారిశ్రామిక రంగం నుంచి, అన్ని ప్రాంతాల నుంచి, బ్యూరోక్రసీ నుంచి ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఏరియా నుంచి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉన్న వాళ్ళందరినీ ఒక చోటకు తీసుకొచ్చి, ఒక వేదిక ఏర్పాటు చేసి దాని మీద సీరియస్‌గా ఒక డిబేట్ జరిపితే ప్రతి చోట దీనికి సంబంధించినటువంటి ఒక నిఘా నేత్రం ఉంటుంది అనేటువంటి భయం కలిగించగలిగితే కొంతమేరకు ఆగేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. సార్ ఆల్రెడీ కమిటీలు ఉన్నట్టున్నాయి కదా మన దగ్గర ఇక్కడ కర్ణాటకలో.
కమిటీలుంటాయి.
హ్మ్.
కమిటీలు ప్రతి చోట ఉన్నాయి. ప్రతి ఆఫీస్‌కి ఒక కమిటీ ఉండాలని ఒక నిబంధన కూడా ఉంది.
ఓకే.
కానీ సమాజంలో కొంతమంది పెద్దలు దీని మీద కాన్షియస్‌గా ఉన్నారు అనే అభిప్రాయం కలిగించగలిగితే బావుంటుంది.
హ్మ్. ఓకే.
దానికి ఇలాంటి వాళ్ళని వాడుకోవాలి. ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఇమ్మీడియేట్‌గా గురువుగారు మీరు ఆ రోజు మాట్లాడారు. రండి దీన్ని ఖండించండి అంటే దాని ఇంపాక్ట్ ఎక్కువుంటుంది. అలా ఉపయోగపడేవాడాయన. ఆ ఉపయోగపెట్టుకోవడానికి ఏం చేయాలి అనేది ఆలోచించాలి.
హ్మ్.
అంతే తప్ప ఎవరు మాట్లాడినా ఒక ట్వీట్ చేసి అటాక్ చేస్తే అటాకింగ్ అనేది ఉండాలి. కానీ అటాకింగ్ అనే దానికి కూడా ఒక విచక్షణ ఉండాలి. ఎవరిని ఏ ఏరియా వరకు ఎగ్ వాళ్ళని క్షమించవచ్చు. ఏ ఏరియా వరకు వాళ్ళని రిసీవ్ చేసుకోవచ్చు. ఏ మేరకు కలుపుకొని వెళ్ళవచ్చు అనేది కావాలి. ఏ ఉద్యమానికైనా ఐక్య సంఘటన అనేది కీలకం.